Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ములక్కాడ మామిడికాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మూడు ములక్కాళ్ళు శుభ్రంగా కడిగేసి ఈనెలు తీసి ముక్కల కింద కట్ చేసి పెట్టానండి. అలాగే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను చిన్న చిన్న ముక్కలుగా. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. అలాగే మామిడికాయ ముక్కలు ఆ ములక్కాళ్ళకి తగ్గట్టుగా తీసుకున్నానండి. నేను ఈ మామిడికాయ ముక్కలు సంవత్సరం అంతా కూడా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానన్నమాట అండి. అందుకని ఐస్ అంతా కరిగేటప్పటికి మీకు కలర్ ఇలా కనిపిస్తుంది. మామిడికాయ ముక్కలు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన మూలని. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందామండి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులో మనం ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసి ఒకసారి అంతా కలిపేసుకుందాము. అలాగే ఒక్క రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్లో బాగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ పచ్చిమిర్చి. అలా ఫ్రై అయితేనే కూర రుచిగా బాగుంటుందండి. ఉల్లిపాయ వేయడంలోనే ఉంటుంది కూర రుచి అంతా కూడా. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒక్క రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. మీ రుచికి సరిపడగా మీకు ఎంత కావాలంటే అంతా వేసుకోవచ్చు. అందులోని ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఒక ఇలాగ ఒక్క రెండు నిమిషాలు అంటే ఆ పసర వాసన అంతా పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలండి ములక్కాళ్ళు. వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముక్క ములిగేలాగా వాటర్ పోసుకోవాలి. ఇగోండి, ములక్కాళ్ళు ముక్క ములిగేలా పోసుకుంటే ములక్కాడ బాగా ఉడకాలన్నమాట అండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి బాగా కుక్ అవనిద్దామండి. ఇప్పుడు చూడండి, ఒకసారి చూసుకుందాము. చూడండి, ములక్కాడ ఉడికింది లేనిది మనం ఇలా నొక్కుకుని చూసుకోవాలండి. అలా చూసుకుంటే ముక్క మెత్తగా సాఫ్ట్గా ఉంటే ఇంకా మనకి ఉడికిపోయినట్టు ములక్కాడ. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. మామిడికాయ ముక్కలు వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందాము. కలిపేసుకుని మూత పెట్టి ఉడికించుకుందామండి దగ్గరికి. ఇప్పుడు దగ్గరకు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. చల్లుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో మనం ఉడికేటప్పుడు చెక్ చేసుకోవాలండి. ఏది సరిపోతే అది వేసుకోవచ్చు. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు కర్రీ అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసి చూపిస్తానండి మీకు. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ములక్కాడ మామిడికాయ కూర ప్రిపేర్ అయిపోయిందండి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. కూర అయితే మటుకు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఏంటంటే ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలా పుల్లగా తినాలనిపించినప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మామిడికాయలు లేని టైంలో కూడా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే తీసుకుని చేసుకోవచ్చండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.